మొత్తం నారద మహర్షి గారు చెప్పారు 108 అష్టోత్తర శత భక్తులు ఉన్నాయి. ప్రహ్లాదుడు చెప్పారు నవవిధ భక్తులే అన్నారు. భాగవతం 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 అంటే కనీసం బాగన్నా అవుతూ ఉంటారు. చెప్పిన వాడి కన్నా విన్నవాడు, శ్రవణం చేసిన వాడే ముందుగా గురువుల యొక్క సమక్షంలో స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందుతారుట. చెప్పిన వాడికి లేదు, విన్నవాడికే ఉన్నది. అన్నవాడికి లేదు, విన్నవాడికే ఉన్నది. ఆ విధంగా ఈ యొక్క కలియుగంలో కృతాదౌ బహవో ధర్మాః కలౌ ధర్మస్తు కేవలం పురాణ శ్రవణో ధన్యో విద్యతే నావరో నృణాం. ఈ యొక్క కలియుగంలో అదృష్టంగా మనం పుట్టాం. ఎందుకని అంటే వేల వేల సంవత్సరాలు జీవించక్కర్లేదు. కృతత్రేత ద్వాపర యుగాలలో చాలామంది వేల వేల సంవత్సరాలు జీవించారు. ఈ కలియుగంలో పురాణ శ్రవణం చేసిన మాత్రమునే భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందుతాం. ప్రథమం సర్వశాస్త్రాణం పురాణం బ్రహ్మణా స్మృతం అనంతరం చ వక్త్రేభ్యః వేదాస్తస్య వినిస్మృతాః. చతుర్ముఖ బ్రహ్మగారు, ఆయనకి ముందుగా 5 ముఖాలు ఉన్నాయి బ్రహ్మగారికి. పురాణం మొట్టమొదటగా సృజించారన్నమాట. పురాణం అంటే ఏమిటి అనేది మనం తెలుసుకోవాలి. దహరం పుండరీకం నీవారశోకవత్తన్వే పీతాభాస్వనుపమ. నాభి నుంచి 12 అంగుళ దూరంలో లోపల హృదయ స్థానంలో ఉన్నది దహరం. అటువంటి పుండరీకాన్ని భగవంతుడికి అర్పణ చేయాలి. గజేంద్ర మోక్షణంలో కూడా మనకి చిత్రపటంలో గజరాజు ఒక పుష్పాన్ని భగవంతుడికి అర్పణ చేస్తూ ఉన్నారు. ఏమండి, 1000 సంవత్సరాలు పైగా ఆ నీటిలో ఉన్నాడు కదా, కిందంతా మట్టి ఉంది, బురదంతా పైకి వచ్చింది, అక్కడ పువ్వులు లేవు కదా, ఎక్కడ ఉంది అంటే హృత్కమలాన్ని ఇచ్చాడు. ఆ విధంగా మనం కూడా భగవంతుడి యొక్క నామాన్ని స్మరిస్తూ ఉండాలి. నారాయణ అనేటువంటి నామాన్ని మనం ఎప్పుడూ కూడా స్మరిస్తూ ఉండాలి. నాకాధిప సమం రాజ్యం. నా అంటే నాకము అనగా స్వర్గలోకానికి ఆధిపత్యాన్ని వహిస్తాము. రామవత్ పరిపాలనం. నారాయణలో రా అంటే రాముడి యొక్క అనుగ్రహాన్ని పొందుతాం. రామో ధర్మస్య ప్రభు. కాబట్టి ధర్మస్వరూపంగా మనం కూడా జీవించడానికి ఒక సులభమైనటువంటి మార్గం నారాయణ. యాలో యక్షవతు ధనసంతి, కుబేరుడులాగా వెంకటేశ్వర స్వామి వారికి అప్పు ఇచ్చినటువంటి కుబేరుడులాగా ధనవంతులుగా ఉంటాం. నకారో ముక్తిదాయక.
ధర్మ అర్థ కామాలు కాదు, మోక్షం కూడా కావాలి. మోక్షాత్ ఏవ కైవల్యం. అందుకనే పోతన్న గారు ప్రారంభంలోనే కైవల్యం చెప్పలా, దానికి ముందు మకుటంగా శ్రీ కైవల్యం అన్నారు. ఇంకా జారిపోకుండా అక్కడే ఉండాలి అని. శ్రీ కైవల్య పదంబు చేరుటకునై చింతించదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేక స్తంభకు కేలిలోల విలస దృగ్జాల సంభూత నానాకంజాత భవాండ కుంభకు మహానందాంగనాభింబకున్. ఆ చిన్న పిల్లవాడు ఎవరైతే ఉన్నారో కృష్ణస్వామి వారుగా, అటువంటి స్వామి యొక్క అనుగ్రహాన్ని మనం పొందాలి. ఈ యొక్క భగవంతుడి యొక్క అవతారాలు ఎన్నండి అని మనం ఒకసారి ఆలోచిస్తే ఏదో ఒక హద్దు పెట్టుకోవాలి. కాబట్టి భాగవతం, భా అంటే భక్తి, గా అంటే జ్ఞానము, వా అంటే వైరాగ్యము, తా అంటే తత్వము, ము అంటే ముక్తి సాక్షాత్కరింపజేసుకోవాలి భాగవతము అనేటువంటిది. అటువంటి భాగవతంలో 21 అవతారాలు చెప్పారు. నిజంగా సత్యనారాయణ స్వామి 21 అవతారాలలో లేరు, వెంకటేశ్వర స్వామి అవతారంలో లేరు. ఈ యొక్క 21 అవతారాలు ఏదో ఒక హద్దు పెట్టుకోవాలి కాబట్టి ఆ విధంగా ఏర్పాటు చేశారు. కృతయుగంలో గురువులు ఎవరు అనగా దక్షిణామూర్తి రూపంలో ఉంటారు. త్రేతాయుగంలో దత్తాత్రేయ స్వామిగా జగద్గురువులుగా ఉన్నారు. ద్వాపర యుగంలో వ్యాసుల వారుగా, కలియుగంలో శంకర భగవత్పాదుల వారి యొక్క ఆ పరంపరలో ఇప్పుడు ఈ యొక్క మన దగ్గర ఉన్నటువంటి శారదా సరస్వతీ స్వరూపులు గురువులు ఎవరి వరకు ఉన్నారు. అటువంటి మహత్తరమైనటువంటి భాగవతంలో సప్తమ స్కంధంలో ఫస్ట్లో ఏదో అనుకుంటాను, ఇక్కడికి వచ్చేటప్పటికల్లా ఆ సమయాన్ని బట్టి గురువులు మనకి చెప్పితే కానీ మనం చెప్పలేము. ఈ విధంగా ప్రహ్లాదోపాఖ్యానం చెబుతున్నాం. ఈ యొక్క ప్రహ్లాదోపాఖ్యానము రావటానికి, ప్రహ్లాదుడు ఆవిర్భవించటానికి కారణం ఏమిటి అని మనం ఒకసారి ఆలోచిస్తే, మన భారతదేశం పుణ్యభూమి, కర్మభూమి, యుద్ధభూమి, జ్ఞానభూమి, తపోభూమి ఉంది. ఈ దక్షిణాది సౌత్ అంతా కూడా కర్మభూమి. ఏమండి, కిందటి సంవత్సరం ఉగాది చేశాం, వినాయక చవితి చేశాం, ఈ సంవత్సరం చెయ్యాలా అంటే చేయాల్సిందే, కర్మకాండ చేయవలసిందే. రాముడు కృష్ణుడు పుట్టిన వారు ఆ ప్రదేశం ఉత్తరాది, అక్కడ పుడితే చాలు 100కి 35 మార్కులు వచ్చేస్తాయిటండి. అదేవిధంగా యుద్ధభూమి అంటే మనకి చండీగఢ్ దగ్గర ఉన్నటువంటి అంబాల కురుక్షేత్రం, అది యుద్ధభూమి అంటారు. ప్రతిరోజు కూడా తపోభూమి జ్ఞానభూమి స్మరిస్తూ ఉంటాం సంధ్యావందనంలో. నమో గంగా యమునయోహ మధ్యదేశే, అది జ్ఞానభూమి తపోభూమి అంటారు. ఎంత భగవంతుడికి పక్షపాతం అండి. రాముడు కృష్ణుడు ఆ నార్త్లోనే ఉత్తరాదిలోనే పుట్టాడు, మా సౌత్లో పుట్టలేదా అనుకోక్కర్లేదు. ఎందుకని అంటే ఈ దక్షిణాదిలోనే శంకర భగవత్పాదుల వారు ద్వైతం, అద్వైతం, విశిష్టాద్వైతం ఇప్పుడు మన దగ్గర ఉన్నటువంటి స్వామివారి వరకు కూడా ఈ సౌత్లోనే పుట్టారు, దక్షిణాది. కాబట్టి మనకి భగవంతుడికి తేడా ఉంటుంది. మనం మన ఇలాఖ మనవాడు అనుకుంటాం, భగవంతుడు తన మన అని ఉండదు. అందుకనే గజేంద్ర మోక్షణంలో గజము గురించి చెప్పారు అష్టమ స్కంధంలో, సింహం గురించి సప్తమ స్కంధంలో నృసింహస్వామి వారి యొక్క ఆవిర్భావ ఘట్టాన్ని చెప్పారు. ఈ యొక్క అవతారాలు ఎలా వచ్చాయి అని ఆచరిస్తే మన గురువులు ఎవరు అని ఒక్కసారి ఆలోచిద్దాం. శ్రీ మహావిష్ణువు మొట్టమొదటి జగద్గురువులు, వారి యొక్క శిష్యులు బ్రహ్మగారు. బ్రహ్మగారి ద్వారా సన చతుష్టయం హృదయస్థానం నుంచి సనక, సనందన, సనత్కుమార, సనత్సుజాత అనేటువంటి గురువులు వచ్చారు. వారి యొక్క శిష్యులు నారదులు. నారదులు ఈ కాలంలో టీవీల్లో నారద స్వామి వారిని అగ్గిపుల్ల స్వామి, కలహప్రియుడు అంటున్నారు. అది శుద్ధ తప్పు. నారదుల వారు వలనే మనకి రామాయణం వచ్చింది, నారద మహర్షి గారి వలనే మనకి భాగవతం వచ్చింది. అటువంటి నారదుల వారు వ్యాసుల వారికి చెప్పారు, వ్యాసుల వారు శ్రీశుకుల వారికి, సూత మహర్షి గారికి చెప్పారు. అటువంటి గురు పరంపరలో మనకి చెప్పినటువంటి గురువుల వరకు కూడా ఈ యొక్క పరంపర వచ్చింది. కాబట్టి ఎన్నో దేశాల నుంచి ఇతర దేశాల వాళ్ళు మన యొక్క ఖజానాని, ఈ యొక్క వైదిక సంపదని కొల్లగట్టాలన్నా కొట్టలేకపోయారు. ఎందుకని అంటే గురు సాంప్రదాయంలో బుద్ధిలో పెట్టుకున్నారు, మస్తకంలో పెట్టుకున్నారు తప్ప పుస్తకంలో పెట్టుకోలేదు. రెండవది, ఉత్తరాది ఆ ప్రాంతంలో వసంత ఈ యొక్క శ్రావణ మాసం పౌర్ణమి నాడు రక్షాబంధనం అని చేస్తారు. ఈ యొక్క దక్షిణాదిలో దీపావళి వెళ్ళిన మర్నాడు విధియ ఆ సమయంలో చేస్తారు. అంటే ఎప్పుడో అప్పుడు ఎక్కడో అక్కడ తన యొక్క ధర్మాన్ని ఆచరిస్తూ ఉన్నారు. ఆ విధంగా ఈ యొక్క సనక, సనందకర, సనత్కుమార, సనత్సాతులు, సనత్ సుజాతులు అనేటువంటి నలుగురు భాగవతోత్తములు 5 సంవత్సరాల వయసులో ఉంటారు. వారు వైకుంఠానికి వెళ్దామనుకున్నారు. ఆ వెళ్ళేటువంటి సమయంలో వడివడిగా వెళ్తూ ఉన్నారు. మరియు సరోరుహోదరుని మంగళ దివ్య కథానులాప నిర్భర పరితోష బాష్పగణ బంధురచారు కపోల గద్గద స్వర పులకీకృతాంగులు అగువారులు నిస్పృహ చిత్తులు. 5 సంవత్సరాల వయసే ఉంటుందండి, కానీ జ్ఞానంలో పండిపోయినటువంటి వారు వడివడిగా వెళ్తున్నారు వైకుంఠానికి. పోతన్న గారు అద్భుతంగా చెప్పారు, వైకుంఠం ఎలా ఉందిట?
వైకుంఠం అనే ఒక సరస్సు టండి. ఆ యొక్క సరస్సులో స్వామివారు ఉన్న భవనం ఒక పద్మంలాగా ఉందిట. ఆ పద్మం లోపల దుద్దుగా పసుపు పచ్చగా ఉన్నటువంటిది మనకు కనబడుతుంది. అది స్వామివారి యొక్క భవనం అంట. ఆ భవనంలో పద్మంలో తుమ్మిద, గండు తుమ్మిద, నల్లగా ఉన్న తుమ్మిద ఆ అమృతాన్ని తేనెని త్రాగుతున్నట్టుగా గ్రోలుతున్నట్టుగా ఈ యొక్క వాసుదేవ స్వామి వారు, విష్ణుస్వామి వారు అలా ఉన్నారు అని అద్భుతంగా మనకి చెప్పారు. వరవైకుంఠము సారసాగరము దివ్యస్వర్ణశాలాంక గోపుర హర్మ్యావృతమైన తద్భవనంబు అంభోజంబు తన్మందిరాంతర విభ్రాజిత భోగికర్ణి తదద్యద్భోగ పర్యంక మందిరవో నన్వసయించు మాధవుడు తానే పారు భృంగాకృతిన్, గండు తుమ్మిదగా భృంగాకృతిగా ఉన్నారట. అటువంటి సమయంలో 6 కక్షలు, 6 వర్తులాకారాలు దాటి, 6 ద్వారాలు దాటి 7వ ద్వారం దగ్గరికి ఈ యొక్క నలుగురు కూడా బయలుదేరి వెళ్ళారు. హరిచేపాలితమైన కాంచన విమానారూఢమైనట్టి సత్పురుషానేకము చేతనర్చి విభవాపూర్ణ ప్రభావోన్నత్యం కరమొప్పారు తదీయ ధామము జగత్ కళ్యాణమూర్తుల్. జగత్తుకి కళ్యాణ స్వరూపంగా ఉన్నటువంటి స్వామివారి దగ్గరికి వెళ్తున్నారట. వెళ్ళేటువంటి సమయంలో ఇద్దరు ద్వారపాలకులు ఉన్నారు. ఈ మధ్య మా మిత్రుడు వెళ్ళి, ఏమండి వెంకటేశ్వర స్వామి వారు ఇద్దరుగా ఉన్నారండి, ఒకరు కాదండి అన్నారు. అరే నాయనా, ఆయన స్వామివారు కాదు, ద్వారపాలకులు. సారూప్యం, సాయుధ్యం, సామీప్యం, సాలోక్యం అటువంటి రూపంలో ఉంటారా? అటువంటి ద్వారపాలకులు ఇద్దరు అడ్డుపడ్డారు ఈ యొక్క సన చతుష్టయానికి. అక్కడ ఆ భవనం ఎలా ఉందిట? మనకి పంచ పల్లవాలు అంటాం. మామి మరాజు, మామిడి, మేడి, మర్రి, రావి, జువ్వి. ఈ యొక్క ఉత్సవాలలో మనం ఎలా అయితే తోరణపాకు కట్టామో వైకుంఠంలో కూడా మరకతంతో, ఎమరాల్డ్తో, ఆ యొక్క రత్నాలతో పొదగబడినటువంటి తోరణాలు ఉన్నాయిట. మరకత రత్న తోరణ సమంచిత కుడ్య కవాట దేహలీ విరచిత షట్కక్ష అక్ష అరవింద దళాక్ష విలోకనోత్సవ ఆదరమతిన్ అన్యం కనక దాటి అనంతర కక్షయందు 6 ద్వారాలు దాటి 7వ ద్వారం దగ్గరికి వెళ్ళారు. తదీయ పాలురన్ ఉదార సమాన వియో విశేషులన్. ఆ విధంగా 6 ద్వారాలు దాటి వెళ్ళంగానే ఈ జయ విజయులు ఆపేశారు. కోపం వచ్చింది, వెంటనే శాపం పెట్టారు. మీరు భూలోకంలో జన్మించండి కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాలతో అంటారు.
అయ్యయ్యా క్షమించండి, మేము భూలోకంలో పుట్టినా నిప్పు ఉన్నది, తెలిసి ముట్టుకున్నా తెలియక ముట్టుకున్నా కాలుతోంది. వైరంతో అయినా సఖ్యంగా అయినా స్నేహంగా ప్రేమతో అయినా భగవన్నామ స్మరణ మేము వదలకుండా ఉండేట్టుగా ఆ ఒక్క వరం ఇవ్వండి అన్నారు. వరము అనంతు భక్త పరిపాలు సుహృత్తము ఇష్టం ఈశ్వరేశ్వరు భజింపగోరి అనివారణ ఇందరు ఇచ్చటన్. ఈ విధంగా ద్వారపాలకులు ఎప్పుడైతే ఈ యొక్క సనచతుష్టయం వాగ్యుద్ధం గలాటా జరుగుతోందో స్వామివారు ఏకాంతంగా లక్ష్మీ అమ్మవారితో ప్రియంగా మాట్లాడుతూ ఉన్న సమయంలో స్వామివారే బయటికి వస్తూ ఉన్నారట. తస్యారవింద నయనస్య పదారవింద కింజల్క మిశ్ర తులసి మకరంద వాయు. స్వామివారు తులసి మాలలు వేసుకున్నారు. తులసి దానితో తులతూగేది లేదనమాట. ఎన్ని ఆభరణాలు పెట్టినా ఎన్ని పుష్పాలతో పూజించినా ఒక్క తులసీ దళం స్వామివారి యొక్క పాదాల మీద పెట్టామా దానితో తులతూగేది లేదు. అందుకనే ఈ యొక్క మెడలో వేసుకున్నటువంటి తులసి, స్వామి యొక్క పాదాల దగ్గర ఉన్నటువంటి తులసి, ఆ రెండు మాట్లాడుకుంటున్నాయి. నువ్వు చాలా గొప్పదానివే, మొత్తం శరీరం అంతా కూడా కవర్ చేసేసావు, కప్పేసుకున్నావు, నాకేమో ఏదో చిన్నగా పాదాల దగ్గర పెట్టారు అంది ఈ తులసి. చాలే ఊరుకో, విష్ణు పాదోద్భవీం గంగా, స్వామి యొక్క పాదాల దగ్గర ఉన్నటువంటి గంగ అక్కడ నువ్వు ఉన్నావు అన్నారు. కాబట్టి పురాణం చెప్పేవాడు పూర్ణంబులు ఏం వేస్తాడు, దేనికి దానికి స్పెషలిస్టులు, ఒకరితో పోలిక పోల్చుకోకూడదు. కాబట్టి ఆ యొక్క శరీరం నిండా ఆవరించినటువంటి తులసి గొప్పతనమే, పాదాల దగ్గర ఉన్న చిన్న తులసి అయినా సరే గొప్పతనమే అన్నమాట. ఆ తులసి వాసన వస్తోంది. ఇక్కడ ద్వారపాలకులు అదేవిధంగా సన చతుష్టయము కూడా ఆ వాసన ఆఘ్రాణం చేశారు. స్వామివారు వస్తున్నారని ఎదురు చూస్తున్నారు. ఎలా చూస్తున్నారు? ఒక శివాలయంలో శివుడికి ఎదురుకుండా నంది ఒక కాలు పైకి పెట్టి చూస్తూ ఉంటుంది, స్వామి ఎప్పుడు పిలుస్తారు అన్నట్టుగా. మనం కూడా స్వామి గురువులు సరస్వతి స్వరూపంగా ఉన్న జగద్గురువులు ఎప్పుడు వస్తారు భాగ్యనగరానికి, ఎప్పుడు వారి యొక్క ఆశీర్వచనం మన యొక్క దేవాలయానికి అభివృద్ధి కలగాలి అంటే వారి చల్లని చూపులు మనకి కలగాలని, మన భక్తులకి, మన యొక్క దేశం అందరికీ కలగాలని ఎలా అయితే కోరుకుంటూ ఉంటామో ఆ విధంగా చూస్తూ ఉన్నారట. శరనిధి కన్యకామణియు సంభ్రమొప్పగా లక్ష్మీ అమ్మవారు కూడా తొట్టుపాటుగా భయపడ్డారు. ఏమిటి స్వామివారు వెళ్తున్నారు? ఇదివరకు గజేంద్ర మోక్షణంలో ఆయన వెళ్ళినప్పుడు అడిగెదనని కడుబడిజను అడిగిన తన మగుడు అడగడని నడయుడగన్ వెడవెడ సిరి ముడి తడమడ, ఈ విధంగా వ్యత్యస్తంగా పాదాలు అటు ఇటు పెట్టుకుంటూ వెళ్ళినట్లుగా అమ్మవారు కూడా కాస్త తొట్రుపాటుగా స్వామితో పాటు వెనకాల నడుస్తూ ఉన్నారుటండి.
అలా వచ్చేటువంటి సమయంలో స్వామివారు అలా ముందు నుంచి వస్తున్నారు. పక్కన దాసదాసీలు, చెలికత్తెలు వీళ్ళందరూ కూడా వింధ్యామరతో విసురుతున్నారట, పన్నీరు చల్లుతున్నారట. అవంతా కూడా పోతన్న గారు మనకి కనబడేటట్లుగా చేస్తున్నారు. కరమణి హేమ కంకణ నికాయం ధనంకుత. కరము అంటే చెయ్యి, సంస్కృతం నుంచి వచ్చిందే మిగతా భాష. మాత మదర్, భ్రాత బ్రదర్, ఇప్పుడు లెంత్ పెరిగిందని బ్రో అంటున్నారు. కరప్షన్ అంటున్నాం కదండి. ఏమండి మీ సారు 2 పూట్ల సంపాదిస్తారు, ఇవాళ ఏమిటి ఒక పూట సంపాదించారు అంటున్నారు. శనివారం హాఫ్ డే అండి, ఒక పూటే సంపాదించారు అని. కరము అంటే చెయ్యి, ఈప్సిత అంటే కోరిక, కర ఈప్సిత కరప్షన్ అయింది. చూశారండి. అలాంటి కరము అంటే చెయ్యి, హేమము అంటే బంగారు కంకణాలతో అలా చల్లుతూ ఉన్నప్పుడు ఒక శబ్దం వచ్చింది, రవం వచ్చింది, మోదం ప్రమోదం ఆనందంగా. ఆనందో బ్రహ్మే దివ్యజానాతు ఆనందేవ ఖల్విమాని భూతాని జాయంతే. అటువంటి మహత్తరమైనటువంటి శబ్దం వస్తున్నటువంటి సమయంలో ఉల్లసిల్ల అత్తరయుడు హంసపక్ష సిత చామర గంధ గుహోత్సల సుధాకర రుచిరాతపత్ర సుభగ ప్రవలంబితహార వల్లవీ సరసగలత్తుషార కణాజల కణజాల విరాజిత మంగళాంగుడై ఒక చల్లని ఛత్రాన్ని పట్టుకుని ఉన్నారు వెనకాల స్వామివారికి. స్వామివారి వెనకాల ముందు వింజామరతో విసురుతున్నారు, పన్నీరు చల్లుతూ ఉన్నారు. ఆ శబ్దంతో స్వామివారు వస్తున్నారు అనేటువంటి విషయాన్ని తెలుసుకున్నారు. కటి విరాజిత పీత కౌశేయ సాటితో వితత కాంచీ గుణద్యుతి నటింప ఆలంబి కంఠహారావళి ప్రభలతో కౌస్తుభరోచలు కందుకనగా. మనలో ఉన్న అజ్ఞానం ఉన్నది, అది తొలగాలి అంటే వెలుతురు జ్ఞానం రావాలి. జ్ఞానం ఎప్పుడు వస్తుంది? చీకటి ఎప్పటి వరకు ఉంటుంది? సూర్యుడు వచ్చేంత వరకు ఉంటుంది చీకటి. అలాగే మనలో అజ్ఞానం ఎంతవరకు ఉంటుంది? భగవంతుడు వచ్చేంత వరకే ఉంటుంది, తర్వాత జ్ఞానం వస్తుంది. అటువంటి స్వామివారు అనేక రకాల ఆభరణాలతో వస్తున్నప్పుడు ఆ యొక్క మిరుమిట్లతో కాంతితో దిగంతరాలంతా కూడా తేజోవంతంగా ఉన్నది. అలా వస్తున్నటువంటి సమయంలో నిజకాంతి జితధ్వజ కర్ణకుండ రుచల్, ఈ యొక్క నడుస్తున్నటువంటి సమయంలో ఈ కుండలాలు అటు ఇటు తిరుగుతూ ఉంటాయి, ఊగుతూ ఉంటాయి. ఈ యొక్క కుండలాల యొక్క ఆ వెలుగు దిగంతరాలకి వెళ్తోంది. వైనతేయ విన్యస్త వామహస్త కళిత కేయూర వలయ కంకణములొప్ప. స్వామివారి యొక్క వాహనం ఏమిటి? పక్షేంద్రుడు. నారాయణ అంటే 4 వేదములు అని అర్థం. సువర్ణోసి గురుత్మాను శృతి చెబుతోంది.
మనకి ఛందస్సు ఉంటుంది. వీళ్ళు ఛాదస్తులండి అంటాం. ఛాదస్తులు కాదు, ఛందోబద్ధంగా త్రిష్టుప్ ఛందస్, అనుష్టుప్ ఛందస్, జగతీ ఛందస్, ఇటువంటి ఛందస్సులు ఏ అక్షరాన్ని ఎంతవరకు ఎన్ని అక్షరాలు, గాయత్రీ ఛందస్సు అంటే 24 అక్షరాలు. ఛందోబద్ధంగా చెప్పేటువంటి పక్షంతో ఉన్నటువంటి వారు గరుత్మంతుడు. ఆ విధంగా స్వామివారు వచ్చారు. ఇక్కడ వచనం చెప్పారండి పోతన గారు. మరియు చరణారవింద మంజుల కింజల్క పుంజ ప్రభారంజిత తులసీమరంద బంధుర గంధానుబంధ సుగంధి గంధవాస్పద కలిత సేవా తత్పరులై, సేవా తత్పరులై స్వామి మీకోసం ఎదురు చూస్తూ ఉన్నాము, మేము లోపలికి వద్దామనుకున్నాము, ఈ ద్వారపాలకులు ఆపేశారండి అన్నారు. స్వామి చూడండి, దయా హృదయుడు అనమాట. తన యొక్క కింద వాడు తప్పు చేస్తే అది నాదే అంటున్నాడు స్వామి. పరమ తపోవిధూత భవపాపులమై చలించు మాకు నేడరయ్యా. స్వామి, ఈ జయ విజయులకి శాపం పెట్టాము, మేము మీ దగ్గరికి రాలేకపోయాము, వీళ్ళు అడ్డుపడ్డారు అన్నప్పుడు స్వామి అన్నారు, నా యొక్క భృత్యులు ఎవరైతే తప్పు చేశారో అది నాదే. మాననీయుండునై సాక్షాత్తు భగవంతుడు రెండు చేతులు జోడించి ఈ సన చతుష్టయానికి నమస్కారం చేశారట. ఎవరైనా చేస్తారా అండి?